ఇక జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది సార్ నిన్న అనంతపురంకి జూనియర్ అభిమానులు పిలుపునిచ్చారు నెలకొన్న పరిస్థితి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు డిమాండ్ చేస్తూ ఉన్నారు దగ్గుబాటి ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఈ మధ్య వార్తలు వచ్చినాయి కదా సార్ చంద్రబాబు నాయుడు గారు పిలిచారు సీరియస్ అయ్యారు అనేది వచ్చింది తప్ప ఎక్కడ క్షమాపణ చెప్పాలని చెప్పినట్టుగా ఇక్కడ రాలేదు వార్త అంటే బుడ్డా ఫకీర్ అంటే చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు జూనియర్ ఎన్టీఆర్ మీద ఒక టీడీపీ ఎమ్మెల్యే అయినా కూడా చంద్రబాబు నాయుడు ఎందుకు చర్యలు తీసుకోవడానికి వెనుకాడుతూ ఉన్నారు దీనివల్ల పార్టీకి నష్టం కాదా అంటే ఏం అంటే బొడ్డా ఫకీర్ మాత్రమే తిట్టలేదు ఇంకా ఆ కొడకు ఈ కొడక అని కూడా తిట్టారు చాలా అభ్యంతరకరంగా అంతకన్నా ఎక్కువ మనం చెప్పలేము కానీ చెప్పక తప్పదు ఈ మేరకైనా ఎందుకంటే గ్రావిటీ అర్థం కావాలి చిన్న ఎన్టీఆర్ను ఏ స్థాయిలో అవమానించేలా మాట్లాడాడు అనంతపురం తెలుగుదేశం ఎమ్మెల్యే అని అర్థం కావాలి అంటే ఇంతకంటే ఎక్కువ చెప్పలేదు నా కొడుక ఈ కొడుక అని కూడా తిట్టారు సో ఇది ఎట్టి పరిస్థితుల్లో సభ్య సమాజం అంగీకరించదు మనము గతంలో జగన్మోహన్ రెడ్డి అది ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు పట్ల వివరించిన తీరుపైన అందరము అభ్యంతరం చెప్పాం కానీ ఇప్పుడు అనంతపురం ఎమ్మెల్యే ఇలా మాట్లాడిన తర్వాత బహిరంగంగా అతన్ని అభిశంసించింది లేదు అతని చర్య లేదు మందలించాడు అని చెప్పి తమ అను పత్రికల్లో రెండు ఆరు ఆ రెండు పత్రికలు అంటారే అందులో వార్తలు వేయించుకోవడం తప్ప రియాలిటీల్లో సమాజానికి ఒక సందేశం ఇచ్చే రీతిగా తెలుగుదేశం శ్రేణులకు సంకేతాన్ని ఇచ్చే రీతిగా చర్యతే కనబడలేదు ఎందుకు కనబడలేదు అంటే ఒకటి బహుశా చంద్రబాబు నాయుడు ఇటీవల చాలాసార్లు చెప్తున్నాడు ఇంత చెప్పినా మీరు వినడం లేదు మీ వైఖరి మార్చుకోవడం లేదు అంటూ ఎమ్మెల్యేల పైన రోజు విరుచుకపడుతున్నాడు అంటే మరి చంద్రబాబు నాయుడు కంట్రోల్ తప్పిందా ఇది నాట్ ఏబుల్ టు కంట్రోల్ హిజ్ ఎంఎల్ఏస్ ఎందుకంటే మనకు రిపీటెడ్గా పదిహేను రోజులకోసారి ఈ వార్త కనబడుతుంది ఎమ్మెల్యేలు మందలించాడు నేను ఇంత కష్టపడుతుంటే మీరు చెడ్డ పేరు తెస్తున్నారు మీరు మారడం లేదు మీ వైఖరి మార్చుకోండి లేకపోతే మీపై ఉంటాయని ఆ పదిహేను రోజుల కోసారో ఇరవై రోజులకి వస్తారో ఎమ్మెల్యేలను చంద్రబాబు నాయుడు మందలించిన వార్త తప్పనిసరిగా పేజ్ వన్లో కనబడుతుంది ఈలోగా మధ్యలో ఆ ఎమ్మెల్యే ఇట్లా చేశాడు ఈ ఎమ్మెల్యే అట్లా చేశాడు అంటూ ఆంధ్రజ్యోతిలో పేజ్ వన్లో కథనాలు వస్తాయి అంటే ఈ ఆంధ్రజ్యోతిలో పేజ్ వన్లో ఎమ్మెల్యేలపైన కథనాలను చూసి చంద్రబాబు నాయుడు మందలిస్తున్నాడన్న వార్తలు చూస్తే అర్థమయ్యేది ఏంటంటే చంద్రబాబు నాయుడుకు నియంత్రణ తప్పిందా సో అందువల్ల ఎమ్మెల్యే తన పార్టీ ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది ఎందుకు లేడు మరి వన్ సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేస్ ఎన్డీఏకి ఉన్నారు టీడీపీకే వన్ థర్టీ ఫైవ్ ఉన్నారు అయినా కూడా ఎందుకు నియంత్రించలేకపోతున్నాడు ఎందుకు ఒక ఎమ్మెల్యే అవసరం అవత పార్టీ నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు ఒక స్టర్న్ మెసేజ్ ఇస్తే ఇంకోసారి ఎవరు వేరేవాడు ఎగరడు కదా దానికి రాడు కదా సో చాలాసార్లు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలను మందలిస్తున్నాడు మంత్రుల్ని అంటున్నాడు మంత్రులు మీరు సరిగా పనిచేయడం లేదు జగన్మోహన్ రెడ్డి సరిగా ఎదుర్కోవడం లేదు నిజంగా మంత్రులు ఎవరు మీకు మాట్లాడితే చంద్రబాబు నాయుడు మాట్లాడాలి లోకేష్ మాట్లాడాలి అప్పుడప్పుడు హోం మంత్రి మాట్లాడతారు మిగతా మంత్రులైతే దాదాపు మనకు వాళ్ళ మాటలు వినబడవు చాలా రేర్గా వినబడతాయి సో అందువల్ల పార్టీ పైన చంద్రబాబు నాయుడు కంట్రోల్ కోల్పోతున్నాడా తాను ఆశించిన రీతిలో మంత్రులు పనిచేయించుకోలేకపోతున్నాడా తాను కోరిన పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉండడం లేదా అనే ప్రశ్న మొదటిగా ఉత్పన్నమవుతుంది రెండవది ఇప్పుడు ఏం చేయాలి జూనియర్ ఎన్టీఆర్ కోసం తన పార్టీ ఎమ్మెల్యే పైన చర్య తీసుకున్న తెలుగుదేశం పార్టీకి ఏంటి లాభం జూనియర్ ఎన్టీఆర్ అయితే టీడీపీకి రాడు జూనియర్ అన్న టీడీపీలోకి రావడం కూడా ఆ పార్టీ ఏమీ ఆహ్వానించదు సో అలాంటప్పుడు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎలాగో తన వైపు రాడు తన వైపు రావాలని కూడా తెలుగుదేశం కోరడం లేదు అలాంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కోసమని ఈ ఎమ్మెల్యే పైన చర్య తీసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి అనేది తెలుగుదేశం ఆలోచనగా ఉన్నట్టుంది టీడీపీ నాయకులతో మాట్లాడితే ఒక నాయకు నాతో చెప్పింది మాకేం లాభం సార్ మీరు చెప్పండి ఇప్పుడు మేము మా ఎమ్మెల్యేను ఏ పైన యాక్షన్ తీసుకుంటాం మాకేం లాభం జూనియర్ ఎన్టీఆర్ పైన వస్తాడా మాకేమైనా అనుకూలంగా మారుతాడా సో మాకు మేము అనుకూలంగా మారాలే మా వైపు రావాలని మేమే కోరుకోవడం లేదు కదా మరి అలాంటప్పుడు మా జూనియర్ ఎన్టీఆర్ కోసం మా పార్టీ ఎమ్మెల్యే పైన చర్యలు ఎలా తీసుకుంటాం అనేది ఆ నాయకుడు ప్రశ్న ఎదురు ప్రశ్న దాట్ ద ఇంపార్టెంట్ పాయింట్ తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న సంశయానికి కారణం అది అలాంటప్పుడు మరి పార్టీకి నష్టం కాదా అక్కడ థర్డ్ పాయింట్ వస్తుంది పార్టీకి ఎప్పుడు నష్టం అవుతుంది జూనియర్ ఎన్టీఆర్ పైన చంద్రబాబు లోకేష్ మాట్లాడితే కదా నష్టం వచ్చేది ఎవరో ఏదో మాట్లాడుతుంటారో అది లోకల్ ఇష్యూ అయితే మారిపోతుంది అది స్టేట్ వైడ్ ఇష్యూగా ఉండదు కదా ఇప్పుడు పార్టీ చర్య తీసుకుంటే లోకల్ ఇష్యూ కాత్ర స్టేట్ ఇష్యూ అవుతుంది పార్టీ చర్య తీసుకున్నంత కాలం అది అనంతపురం ఎమ్మెల్యే వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సో నేను కూడా జరిగించలో అనంతపురం వెళ్ళారు సో అది లోకల్ ఇష్యూగానే మారుతుంది కానీ ఒక్కసారి పార్టీ చర్య తీసుకుంటే తెలుగుదేశం వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్గా మారుతుంది అందువల్ల దీన్ని ఎస్కలేట్ చేయడం వల్ల మా పార్టీకి ఏం లాభం ఇది తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న ఆలోచనది మూడవది నాలుగవది పోనీ తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఎలా ఉండాలో క్లారిటీ పార్టీ కింది వరకు ఇవ్వలేదు అందువల్లనే ఈ నాయకులు ఏది పడితే మాట్లాడుతున్నారు క్లారిటీ ఏంటి ఎస్ మీరు అటాక్ చేయండి అన్న క్లారిటీ లేదు లేదు మీరు ఏం మాట్లాడవద్దన్న క్లారిటీ లేదు అందుకే జూనియర్ ఎన్టీఆర్ పైన తెలుగుదేశం శ్రేణులు ట్రోలింగులు జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మాట్లాడలేదు ఇలాంటి అనేక సందర్భాల్లో మనకు ట్రోలింగ్ చేస్తున్నట్టు వార్తలు వస్తాయి కారణం ఏంటంటే పార్టీ క్లారిటీ ఇవ్వలేదు పార్టీ ఎందుకు క్లారిటీ ఇవ్వలే మరి జూనియర్ ఎన్టీఆర్ పై ఎలా ఉండాలి పార్టీ శ్రేణులు ఎస్ అటాక్ చేయాలా లేదు ఎట్టి ఎత్తిపడలేమనద్దా డిఫెండ్ చేయాలా కామ్గా ఉండాలా క్లారిటీ ఇవ్వలేదు ఎందుకు క్లారిటీ ఇవ్వలేదు అంటే జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తారన్న దాని మీద పార్టీ క్లారిటీ లేదు జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ స్పేస్లోకి వస్తాడా వస్తే ఏ పార్టీ తరఫున వస్తాడు ఆయన ఏ స్థాయిలో వస్తాడు ఎప్పుడు వస్తాడో క్లారిటీ లేదు ఇప్పుడు ఆయన పట్ల క్లారిటీ తెలుగుదేశానికి ఎలా ఉంటుంది అందువల్ల టీడీపీ నాయకత్వానికే జూనియర్ ఎన్టీఆర్తో ఎలా వ్యవహరించాలి అనేది క్లారిటీ లేకపోవడం వల్ల కింది వారికి క్లారిటీ లేదు కింది వారికి క్లారిటీ లేనప్పుడు కింది వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు ఇప్పుడు పార్టీ ఒక్కసారి చర్యలు తీసుకోవడం మొదలు పెడితే కింద వాళ్ళ క్లారిటీ ఇచ్చినట్టే ఇప్పుడు ఉదాహరణకు మీరు జూనియర్ ఏంటా అని ఏమీ అనలేదు అనుకోండి మీరు ఇంకా అటాక్ చేయండి క్లారిటీ ఇచ్చినట్టు అందుకే మందలించినట్టు వార్తలు వచ్చాయి పోనీ అని చెప్పి టీడీపీ ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారనుకోండి మీరు జూనియర్ అని ఏమీ అనకూడదు అని క్లారిటీ ఇచ్చినట్లే ఈ రెండు క్లారిటీలు టీడీపీ నాయకులు ఇవ్వదలుచుకోలేదు అందువల్ల ఏ చర్య తీసుకున్నా క్లారిటీ ఇచ్చినట్టు అవుతుంది క్లారిటీ ఇవ్వడం ఇష్టం లేదు కనుక చర్య కూడా ఇష్టం లేదు నాలుగో ఫ్యాక్టరు ఐదో ఫ్యాక్టరీ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ వల్ల తమకు ఏ రకమైన ఛాలెంజ్ ఎదురు కాబోతుంది లో తెలుగుదేశం పార్టీలోకే వస్తే లోకేష్ ఒక పోటీగా ఉంటాడు కానీ లోకేష్ నాయకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ పనిచేయడు అందువల్ల జూనియర్ ఎన్టీఆర్ రాడు వచ్చినా లోకేష్ నాయకత్వంలో పనిచేయాలని టీడీపీ అంటే జూనియర్ ఎన్టీఆర్ అంగీకరించడు జూనియర్ ఎన్టీఆర్ పవర్ సెంటర్ అయ్యే అవకాశమే లేదు అందువల్ల తెలుగుదేశంలో బయటికి వెళ్ళి ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ కాకుండా మరో పార్టీలో వెళ్ళి రాజకీయం చేసి నారా కుటుంబానికి సవాల్గా ఎవరు మారలేక లేకపోయారు మీకు పురంధేశ్వరి మారలేకపోయారు మధ్యలో హరికృష్ణ మారలేకపోయారు అందువల్ల జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశంలోకి రాడు రాకుండా వేరే పార్టీలోకి వస్తే తమకు ఛాలెంజ్ కాదు అది చరిత్ర ప్రూవ్ చేసింది కదా అందువల్ల జూనియర్ ఎన్టీఆర్ ఏదైనా ప్రాంతీయ పార్టీ పెట్టి ఎన్టీ రామారావుకు నేనే వారసుని ఎన్టీ రామారావుకు నందమూరి కుటుంబమే వారసత్వం ఎన్టీఆర్ రాజకీయ వారసత్వం నందమూరి కుటుంబానికి కానీ నారా కుటుంబానికి కాదు అనే అంశంతో రాజకీయాల్లోకి వస్తేనే టీడీపీకి సవాల్ అనే అవకాశం ఉంటుంది కానీ జూనియర్ ఎన్టీఆర్ ఆ రకమైన ఆలోచనలు ఉన్నట్టు కనిపించడం లేదు ఆయన ప్రాంతీయ పార్టీ సక్సెస్ కావాలంటే ఇట్ కెనాట్ ఓన్లీ బి ద ఫంక్షన్ ఆఫ్ ఇంటర్నల్ పాలిటిక్స్ ఆఫ్ తెలుగుదేశం తెలుగుదేశం అంతర్గత రాజకీయాల కారణాన జూనియర్ ఎన్టీఆర్ ఒక ప్రాంతీయ పార్టీ పెట్టినా ఆ కారణాన సక్సెస్ కారు ఎందుకంటే తెలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో ప్రాంతీయ పార్టీకి స్పేస్ ఉంటే తప్ప సాధ్యం కాదు అందువల్ల ఇప్పటికిప్పుడు జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి సవాల్ కాదు సో అందువల్ల ఆయన రేపు ఏ పార్టీలోనూ చేరి ఆ పార్టీ పెరిగి తమకు సవాల్ చేసినా అది ఎన్టీఆర్ వారసత్వ పార్టీ కాదు అది జూనియర్ ఎన్టీఆర్ సొంత పలుకుబడి ఉన్న అంశమే కానీ అందువల్ల తమకు ఇప్పటికిప్పుడు ప్రమాదం లేనప్పుడు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ పైన ఇంతకన్నా ఎక్కువ రియాక్ట్ కావాలి అది తెలుగుదేశం నాయకత్వంలో ఆలోచిస్తున్న మాట అందువల్లనే టీడీపీ లీడర్షిప్ చర్య తీసుకోలేక కాదు తీసుకోదలుచుకుంటే ఒక్క నిమిషం కదా ఇప్పుడు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడికి ఇబ్బంది ఏంటి చెప్పి కూడా చేయొచ్చు అది మనకు నష్టం జరిగేటట్టుంది ఇష్యూ నీ పైన ఒక ఆరు నెలలు వేటేస్తాం తర్వాత మళ్ళీ తీసుకుంటామని చెప్పొచ్చు నేను అలా కూడా చెప్ చేయడం లేదు అంటే దట్ ఇస్ ఇట్ బేసికలీ వ్యూహాత్మే ఎందుకంటే ఆధ్ నౌ జూనియర్ ఎన్టీఆర్ పైన ఇంతకన్నా ఎక్కువ వివరించదనం తెలుగుదేశం నాయకత్వానికి ఇష్టం లేదు అందువల్ల లెటెట్సీ లెటర్సీ ఏమవుతుంది అది పార్టీకి నష్టంగా పరిణమించే స్థాయికి వస్తుందా దీని ఆ రంగంలో దిగి అభిమానులకు మద్దతుగా రంగంలో దిగితే పరిస్థితులు వేరే రకంగా ఉంటాయి అలా ఆయన ఏమీ దిగలేదు మా అభిమానుల వరకే ఈ అల్చల్ ఉంది అది కూడా అనంతపురం వరకే అల్చల్ ఉంది అందువల్ల దానిపైన ఇంకా ఎక్కువ రియాక్ట్ కావడం ఎందుకని భవిష్యత్తులో దేశ నాయకత్వం అనుకోవచ్చు